అందరికీ నమస్కారం. మన బీకేఆర్ సేవా సంఘం ఆకలి అని వచ్చిన వారి కోసం కాకుండా ఎవరైతే ఆకలితో ఉంటారో వారిని వెతుక్కుంటూ మరి వెళ్ళి వారికి కడుపు నిండా అన్నం పెట్టడమే మన బీకేఆర్ సేవా సంఘం యొక్క లక్ష్యం. ఎందుకంటే చాలామంది అంటారు అడగందే అమ్మైనా అన్నం పెట్టదు అని. కానీ మన బీకేఆర్ సేవా సంఘం అలా అయితే కానే కాదు. ఎందుకంటే మనమే ఎవరైతే ఆకలితో ఉంటారో, ఎక్కడైతే ఆకలితో ఉన్నారో అని చెప్పి వెతుక్కుంటూ వెళ్ళి వారికి కడుపు నిండా పట్టెడు అన్నం పెట్టడమే మాకు సంకల్పం. అలాగే ఇప్పటివరకు మాకు సహకరిస్తున్న ప్రతి ఒక్క దాతకి హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాము. మరిన్ని సేవా కార్యక్రమాలు మరెంతో మందికి ఆకలి తీర్చడానికి ఈ ప్రయత్నంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Seshu Madhavi, B K R old age home, Amma children's home, B K R సేవా సంఘం. Thank you very much.
అమ్మ ఈరోజు పోతారు కదమ్మ.